భారతదేశంలో మొట్టమొదటిసారిగా సూది అవసరం లేకుండానే రక్త పరీక్ష చేసి ఒక నిమిషంలోనే రిపోర్ట్ ఇచ్చే ఏఐ బేస్డ్ డయాగ్నోసిస్ టూల్ ను నిలోఫర్లో అందుబాటులోకి తీసుకువచ్చారు. నిలోఫర్ హాస్పిటల్ సుషేనా హెల్త్ ఫౌండేషన్ తో కలిసి క్విక్ వైటల్స్ దీని అందుబాటులోకి తెచ్చింది. ఫోటో ప్లెథిస్మోగ్రఫీ ద్వారా మొబైల్లో ఫేస్ స్కానింగ్ ద్వారా 20 నుంచి 30 సెకండ్లలోనే టెస్టులు పూర్తయ్యాయి. ఈ పరీక్ష విధానాన్ని మొదట నిలోఫర్లోని అందుబాటులోకి తీసుకొచ్చింది. నెక్స్ట్ మహారాష్ట్రలో ప్రవేశపెడుతున్నారని సంస్థ నిర్వాహకులు హరీష్ బిసం తెలిపారు. నిలోఫర్లో పిల్లలకు, గర్భిణీలకు ఇలాంటి టెస్టులు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని నిలోఫర్ సూపరింటెండెంట్ రవికుమార్ తెలిపారు.
అంటే ఒక కెమెరా వైపు, ఫోన్ వైపు ఆ చైల్డ్ ఒక, సో మీకు డెమాన్స్ట్రేషన్ కావాలంటే ఒక ఎవరికైనా చేసి చూపిస్తాము. మీరైనా సరే, మీరు ఎవరైనా వాలంటీర్ చేసినా సరే, లేదంటే I ask my post graduate doctors, junior doctors to volunteer.
Of cost. Of course, Dr. Ravi is a very tough negotiator. ఆయన రూపాయి రూపాయి లేకుండా చేస్తారు.